యాక్చువల్గా కదిరి మున్సిపాలిటీలో ఒక హృదయం ఉన్నటువంటి మంచి ఉపాధ్యాయుణ్ణి పదవి విరమణ కార్యక్రమం అనేది నా ఉద్దేశం. ఎందుకంటే హృదయం ఉన్న ఎవరైనా పేదోళ్ళు ఏదైనా బాధల్లో ఉన్నారంటే చూడలేని మనస్తత్వం మైనుద్దీన్ సార్ది. యాక్చువల్గా మేము స్నేహితులం, కలిసి చదువుకున్నాం, కలిసి ఒకే డిగ్రీ వరకు ఒకే కాలేజీలో కలిసిమెలిసి మేమందరం వేరే గ్రూప్, నేను బీకామ్ అయినా ఆయన బిఏ అయినా బిఎస్సి, ఆ విధంగా మనము కలిసిమెలిసి ఉన్నాము ఆ రోజుల్లోనే. ఆయన అప్పటి నుంచే అదే విధంగా మేము స్నేహితులుగానే ఆయన ఒక టీచర్గా, ఎంఆర్సీలో ఎంఆర్ఆర్పిగా మరియు అదేవిధంగా హెడ్ మాస్టర్గా అన్ని సేవలు అందించాను. యాక్చువల్గా ఎస్ఎస్ఏ అప్పుడు నేను శైలజానాథ్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. శైలజానాథ్ గారి దగ్గర ఎస్ఎస్ఏ నిధులతో కదిరి పట్టణంలో అదనపు బిల్డింగ్ల కోసం, కొత్తగా స్కూల్ బిల్డింగ్ల కోసం నిధులు తీసుకొని వచ్చిన ఏకైక వ్యక్తి, పోరాడింది మైనుద్దీన్ సారే. ఆయన ఈరోజు ఇన్ని పాఠశాలల్లో భవనాలు, అదనపు గదులు అన్ని నిర్మించడం జరిగిందంటే ఆయన దాంట్లో కృషి ఉందని చెప్పి చెప్పక తప్పదు. ఎందుకంటే ఆయన అదే విధంగా యూటీఎఫ్లో ఉపాధ్యాయుల తరఫున నాయకత్వం వహిస్తూ ఆ సంఘానికి బలోపేతం చేసేదానికోసం తన వంతు కృషిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి మైనుద్దీన్ సార్. అదేవిధంగా నేను ఇదే ఈ పదవి విరమణ పొందినారని అనుకోకుండా మీరు రాబో రోజుల్లో కూడా, ముఖ్యంగా ఇందాక మా సార్ చెప్పారు నిజాం అలీ కాలనీ మైనారిటీ అని. అది నిజాం అలీ కాలనీ అనేది ఒక స్లమ్ ఏరియా, పేద ప్రజలు నివసించే ప్రాంతం అది. కదిరిలో దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నటువంటి ప్రజలందరూ అక్కడ ఆ ఏరియాలో ముందటి నుంచి 1978 నుంచి ఆ కాలనీలో నివసిస్తూ వస్తున్నారు. అటువంటి ప్రదేశంలో పనిచేస్తూ అటువంటి పాఠశాలలకే పోనటువంటి వ్యక్తులను, పిల్లలను ఈరోజు వందల మంది, వేల మంది పాఠశాలకు వచ్చే విధంగా చేసినటువంటి, మోటివేట్ చేసినటువంటి ఘనత కూడా మైనుద్దీన్ సార్కే దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పాఠశాలల్లో ఏ విధంగా మౌలిక సదుపాయాలు అవసరమో ఆ మౌలిక సదుపాయాల కోసం దగ్గరుండి ఆ యొక్క పాఠశాలకు ఇప్పుడు మేము చూస్తున్నాము. ఆయన ఒక పాఠశాల కాదు, రెండు మూడు పాఠశాలల్లో పనిచేసినట్లే ఆయన. ఎన్టీ రామారావు దానవీర శూరకర్ణ అనే సినిమా తీసినాడు కదా, కథ, మాటలు, పాటలు, దర్శకత్వం, సంగీతం అని అట్లా ఆయన ఆ విధంగా దానవీర శూరకర్ణ సినిమా తీసినటువంటి వ్యక్తి మాదిరిగా కదిరిలో కూడా ఆయన అటువంటి పాత్రలు పోషించినటువంటి వ్యక్తి మా మైనుద్దీన్ సార్. అన్ని చోట్ల నేను ఉన్నానని, నేను మీతో ఉంటాను, మీరు మీ ప్రతి కార్యక్రమంలో ముందుంటానని చెప్పి ముందు ఉండే వ్యక్తి మైనుద్దీన్ సార్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయన సేవలను కదిరి పట్టణంలో ఉన్నటువంటి పేద విద్యార్థుల ఉపయోగార్థం ఉపయోగించుకుంటాం. అదేవిధంగా మా తెలుగుదేశం పార్టీ బలోపేతం కోసం ఆయన సేవలను ఖచ్చితంగా ఉపయోగించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మా గౌరవ శాసనసభ్యులు మా అందరి నాయకులు కదిరి లెజెండ్ శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారికి మేము ఖచ్చితంగా చెప్తాం, మైనుద్దీన్ సార్ సేవలను తెలుగుదేశం పార్టీకి వినియోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను ఆయన కోరుకుంటూ, ఆయన రిటైర్డ్ అయినప్పటికీ కూడా ఆయన మేమంతా కదిరి కమల్ హాసన్ అని పేరు పెట్టినాం. ఎందుకంటే ఆయన ఎప్పుడూ మేము మమ్మల్ని చూడండి, ఇంత పెద్ద కడుపు, ఇంత అట్లా అలా ఇట్లా, ఆయన ఎప్పుడు కూడా మామూలుగా మాతో మా స్నేహితుడైనా కూడా, మా వయసు అయినా కూడా ఆయన కమల్ హాసన్ మాదిరే ఉంటాడు. ఇడ్లీలు తినడు, దోశలు తినడు, ఏం తినడు, ఊరికే లైట్గా జ్యూసులు, మజ్జిగ పానీయాలని తీసుకొని ఆ యొక్క స్ట్రక్చర్ మెయింటైన్ చేస్తూ వస్తున్నాడు. దేవుడు ఆయనకు ఆయురారోగ్యాలు ప్రసాదించి వందేళ్లు ఉండాలని కోరుకుంటూ, వందేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని, అదేవిధంగా మాతో పాటు ఇప్పుడు ఏ విధంగా ముందు ఏ విధంగా ఉన్నాడో ఆయన ఉన్నంత వరకు మాతో ఇట్లా కలిసిమెలిసి మేము ఉన్నంత వరకు కూడా ఆయనతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని, ఆ అల్లాని కోరుకుంటూ, ఆయన సేవలు కదిరి పట్టణం రాజకీయంగా, అలాగే విద్యాపరంగా, అలాగే ఉపాధ్యాయుల కోసం, అందరి కోసం, అందరి వాడుగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, ముఖ్యంగా షమీం గారు మేము చదువుకున్నప్పుడు కూడా మా క్లాస్మేట్ మేడం కూడా అప్పటి నుంచి చూస్తాను. మైను సార్ ఏం చేసినా కూడా ఏం చెప్పదు, మహానుభావురాలు ఆమె. అసలు అటువంటి భార్య దొరకడము మైనుద్దీన్ సార్ చేసినటువంటి పూర్వజన్మ సుకృతం అది. అటువంటి భార్య దొరకడం. ఎందుకంటే ఆయన ఈయన ఏం చేసినా కూడా ఆమె నో అని చెప్పే ప్రసక్తి లేదు. నువ్వు ఎందుకు చేసినావు అని చెప్పదు, ఎందుకు చేసావు అని కూడా అడగరు. అటువంటి మహా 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 మహానుభావురాలు మా షమీం మేడం. సో కాబట్టి మేము ఆమె గురించి చెప్పాలంటే చాలా ఉంది. సో అదేవిధంగా ఆయన కుమారులు కూడా ఈయన సేవా దృక్పథం పుచ్చుకొని పుట్టారు. ఎక్కడైనా ఏదైనా కానీ కమ్యూనిటీలో కానీ ఇతర కమ్యూనిటీలు కానీ కులం మతం అని చూడకుండా ఎవరైనా కావాలా, ఎవరైతే అవసరం అనుకొని ఏదైనా ఆపదలో ఉంటే వాళ్ళని ఆదుకునే దాంట్లో ముందు ఉంటారని చెప్పి నేను తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఉపాధ్యాయులందరికీ, ముఖ్యంగా మైను సార్కి మరియు మన ఎంఈఓ సార్కి, మన డిఈఓ కిష్టప్ప సార్ గారికి, ఇచ్చిన అయ్యవార్లందరికీ, అందరూ నాకు తెలిసిన వాళ్ళే. సినా సార్ కానీ, భాస్కర్ సార్ కానీ, జయరాజ్ సార్ కానీ, అందరూ ఇక్కడ అందరూ తెలిసిన వాళ్ళే. మా మాలిక్ సార్, మా తాహిర్ సార్, అందరూ ఇక్కడ అందరూ పేరు పేరుతో అందరికీ మరొక్క మారు నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ జై హింద్, జై కందికుంట.
సార్, మన బహుద్దీన్ అన్న మైను సార్తో ఉన్నటువంటి అనుబంధాన్ని బాగా నెమరు వేసుకొని, మరి సారు కదిరి మున్సిపాలిటీలో మరి అన్ని రకాలుగా అంటే విద్యార్థుల విద్యాభివృద్ధి కోసం, మరి పిల్లల వెనుకబడిన అంటే ముఖ్యంగా నిజామాలి కాలనీలో పిల్లలు మరి పాఠశాల బాట పట్టడానికి మరి సార్ యొక్క కృషి ఎంత ఉందని చెప్పి మరి బహుద్దీన్ అన్న గారు చాలా చక్కగా చెప్పడమే కాకుండా రిటైర్డ్ అయిన తర్వాత పార్టీలోకి ఆహ్వానించి మరి అన్న ఇండైరెక్ట్గా సంకేతాలు ఇస్తున్నాడు మాకు కూడా. మరి సార్ సంకేతం మాకు కాదనుకోండి. మరి ఇలాంటి కార్యక్రమంలో అన్నగారు పాల్గొన్నందుకు చాలా సంతోషము. మరి యూటీఎఫ్ సీనియర్ నాయకులు చివరి.